గురుగారు, ఇప్పుడు స్థలానికి ఉత్తరం రోడ్డు ఉంటే చాలా మంచిది అని ఎంతో డబ్బుని ఖర్చు పెట్టి మరీ అలాంటి స్థలాన్ని కొంటూ ఉంటారు, ఎందుకంటారు?
ఉత్తరం కుబేరస్థానం
ఓకే.
కాబట్టి ఉత్తరము రోడ్డు ఉంటే సాధారణంగా ఉత్తర ముఖద్వారం ఇల్లే కట్టుకోవాల్సి వస్తుంది. ఉత్తరం కుబేరస్థానం కాబట్టి ధనానికి సంబంధించి ఫలితాలు బాగుంటాయి, బాగా డబ్బులు వస్తాయి, ధనవంతులు కావచ్చు. కుబేరులు అంత ధనవంతులు కాకపోయినా కుబేరుడి అనుగ్రహం చేత ఆ ఇంట్లో ధనం నిలబడుతుంది అని నమ్మకం. అందుకని ఉత్తరము వీధి ఉండేటటువంటి ఇల్లు కానీ, ఉత్తరం వీధి ఉండేటటువంటి స్థలం కానీ, ఉత్తరం ముఖద్వారంగా ఉండేటటువంటి ఫ్లాట్ కానీ ఇట్లా కొంటూ ఉంటారు. అయితే అన్ని విధాలా ఇది సరైన పద్ధతి కాదు. ఉత్తరం కుబేరస్థానము నిజమే, కానీ కుబేరస్థానము యొక్క సపోర్టు కావాలి అంటే దానికి అనుగుణంగా ఇంకా కొన్ని ఉంటాయి. కేవలం ఉత్తరం వీధి ఉన్నంత మాత్రాన సరిపోదు. అది చాలామందికి తెలియదు. రియల్ ఎస్టేట్స్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ప్లాట్లు చేసి అమ్మేటప్పుడు ఈ ఉత్తరము వీధి ఉండే స్థలాలకి కొంచెం ఎక్కువ చెప్తుంటారు. అందుకే కొంటారు, ఎంత ఖర్చు అయినా పెట్టి కొంటారని. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకి వాస్తు శాస్త్రంలో చెప్పినట్టు ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ వ్యవహార నామాన్ని బట్టి ఒక్కొక్క ముఖద్వార యోగం ఉంటుంది. ఉత్తరం అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పనికి రావాలని ఏమీ లేదు. దాని అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ దాని అడ్వాంటేజ్ని మనం ఎంత శాతం తెచ్చుకోగలుగుతామన్నది మిగతా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ ఉత్తరము వీధి ఉన్నది నిజమే, కానీ దానికి ఉత్తర వాయవ్యము వీధి పోటు కూడా ఉందనుకోండి, అది అసలు పనికే రాదు. ఉత్తరం వీధి ఉంది, కానీ ఆ ఉత్తరానికి ఉన్నటువంటి వీధి మనకి తూర్పు నుంచి పడమరికి పల్లంగా ఉంది అనుకోండి, అది కూడా పనికిరాదు.
ఓకే.
ఉత్తరం వీధి ఉంది, మళ్ళీ ఉత్తర ఈశాన్యం నుంచి ఒక వక్ర వీధి పోటు ఉంది, అది కూడా పనికిరాదు. కొందరికి వ్యవహారనామరీత్యా దక్షిణం పనికొస్తుంది అద్భుతంగా. వాళ్ళు కానీ దక్షిణము ముఖద్వారం ఉన్న ఇంట్లో ఉన్న దక్షిణము రోడ్డు ఉన్నటువంటి స్థలంలో ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా వాళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అటువంటి వాళ్ళు ఉత్తరము వీధి ఉన్న స్థలము కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి అంతగా యోగించదు.
అనేక రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకొని అప్పుడు మనకి ఏది పనికి వస్తుందో అది తీసుకోవాలి. ఉత్తరం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనకి యా, రా, లా, వా, షే, ష, సహ, స, హ ఈ ఎనిమిది అక్షరాలు ఎవరి పేరుకైనా మొదటి అక్షరముగా ఉంటే, మన తెలుగు వర్ణమాలల్లో ఉంటాయి వరుసగా అవి, యారా, లావా, శేష, సాహ. ఈ ఎనిమిది అక్షరాల్లో ఏదైనా ఒక అక్షరం మొదటి అక్షరంగా ఉంటే ఎవరికైనా, సారంగధర పేరుందనుకోండి, సా మొదటి అక్షరం. హారిక ఉందనుకోండి, హా మొదటి అక్షరం. ఇట్లాంటి వ్యవహారనామాలు ఉన్నప్పుడు వాళ్ళకు మాత్రమే ఉత్తరము లేదా ఉత్తర ఈశాన్యము అద్భుతంగా పనికి వస్తుంది.
ఓకే.
సాధారణమైన పరిస్థితుల్లో వేరే నెగటివ్స్ ఏమి లేనప్పుడు ఈ ఉత్తరము సాధారణంగా పనికొస్తుంది, నెగటివ్ కాకుండా. కానీ ఈ వ్యవహారనామరీత్యా కూడా ఉత్తరము పనికొచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు ఉత్తరము ఏ దోషము లేని వీధి ఉన్నటువంటి స్థలం తీసుకుంటే, అందులో ఉత్తర ముఖద్వార గృహ నిర్మాణం చేసుకుంటే వాళ్ళు అద్భుతంగా పైకి వస్తారు. ఉత్తరం కుబేర స్థానం.
ఓకే.
కానీ దాన్ని అన్వయించుకునే తీరును బట్టే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ మొదటి అక్షరం ఏమిటో చూసుకోండి. ఆ తర్వాత ఉత్తరము వీధి కదా అని గబుక్కున వెళ్ళి కొనేయొద్దు, అది మనకు పనికి వస్తుందా లేదా ముందు చూసుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా దానికి నెగటివ్ ఫ్యాక్టర్స్ ఉండకూడదు. ఇవన్నీ విషయాల్లో జాగ్రత్త పడి తీసుకుంటే ఉత్తరం అద్భుతంగా పనిచేస్తుంది, కుబేరానుగ్రహం కలుగుతుంది, ధనవంతులు అవుతారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారు. అంటే ఒక ఫ్యాక్టర్ని ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు అన్నది శాస్త్రం చెప్తుంది. అట్లా ఉపయోగించుకోగలిగినప్పుడు దాని ఉపయోగము, లేకపోతే ఏం లేదు, అట్లాగే ఉంటుంది. మన దగ్గర పెన్ను ఉంది, పెన్ను తీసి రాస్తేనే అక్షరాలు వస్తాయి, ఉపయోగిస్తేనే దాని ఉపయోగం. ఊరికే జేబులో పెట్టుకుని తిరిగితే ఏంటి, ఒక భూషణం, ఒక నగలాగా పనికొస్తుంది. పుస్తకం హస్తభూషణం అన్నట్టు కలం కూడా వస్త్రానికి ఒక భూషణం లాగా ఉంటుంది. So whatever the direction, ఎనిమిది దిక్కుల్లో ఏ దిక్కైనా సరే మనకి ఉంటే సరిపోదు, దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడు అది అద్భుతంగా పనిచేస్తుంది. ఉపయోగించుకునే టెక్నిక్స్ ఎవరైనా వాస్తు తెలిసిన వాళ్ళు చెప్తారు. ఒక్కొక్కసారి మనకు ఆ టెక్నిక్స్ ఏమి తెలియకపోయినా సరే, మనకు వాస్తు మీద నమ్మకం ఉన్నా సరే, నమ్మకం లేకపోయినా సరే, వాస్తు బాగున్న ఇంట్లో ఉన్నామనుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి, దాంట్లో సందేహం ఏం లేదు. కానీ అక్కడికి సాటిస్ఫై కాకూడదు. ఎంత మంచి ఫలితాలు మనం రాబట్టగలుగుతామో దానికి తగ్గట్టుగా మన ఇనిషియేషన్ ఉండాలి.
Okay.
అందులో చేయవలసినటువంటి పూజలు కానీ, లేకపోతే వైబ్రేషన్స్ని క్లీన్సింగ్ చేయటం కానీ, మెయింటెనెన్స్ కానీ, ఇవన్నీ చేస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు ఇంకా బాగుంటాయి. మనకి వాస్తు మీద నమ్మకం లేదు, వాస్తు బాగా లేని ఇంట్లో ఉన్నాము, తప్పకుండా ఫలితాలు బాగుండవు, నెగటివ్గానే ఉంటాయి, మన నమ్మకంతో పని లేదు. కానీ మన మెయింటెనెన్స్ ఆ ఇంట్లో ఉంటే ఈ నెగటివ్ రిజల్ట్స్ కూడా కొంచెం తగ్గుతాయి, కొంచెం ఊరటనిచ్చేవిగా ఉంటాయి. అవి సరి చేసుకుంటే బాగానే ఉంటుంది. సో మనకేమిటంటే మన పాయింట్ ఇప్పుడు ఉత్తరము వీధి ఉంటే ఎక్కువ ధర ధర ఇచ్చి కొనుక్కోవటము, ఇది అన్ని విధాల అన్ని సందర్భాలలోనూ పనికిరాదు. ఈ బేసిక్ నాలెడ్జ్ ఉంటే then they can make a better judgement.
Okay.